అనేక సంవత్సరాలుగా భుజాన కారు గుర్తు జెండాను మోస్తూ ఈ తెలంగాణ రాష్ట్ర సాధనలో కేసీఆర్ వెంట అడుగులో అడుగు వేస్తూ ఈ తెలంగాణ రాష్ట్ర సాధనకై ముందుకు వచ్చినటువంటి మన అందరం కూడా మీకందరూ కూడా కృతజ్ఞత. ఈరోజు ప్రధానమైనటువంటి విషయం ఏంటంటే, సరిగ్గా నేటికి 15 సంవత్సరాల క్రితం తెలంగాణ తెచ్చుడో కేసీఆర్ సచ్చుడో ఈ నినాదం ప్రపంచవ్యాప్తంగా అనేక విద్యార్థి ఉద్యమాలు జరిగినాయి. ఎక్కడ కూడా ఎవరు కూడా ఏ నాయకుడు కూడా ఇంత పెద్ద స్లోగన్ ఇవ్వలే. అలాంటి స్లోగన్కు ఢిల్లీ మెడలు వంచి తెలంగాణ సాధించి ఈ రాష్ట్రానికి అడగని అనేక ప్రభుత్వ పథకాలు ప్రవేశపెట్టినటువంటి కేసీఆర్ గారు నిజంగా మొన్నటి 2023లో ఏమి గాలి జోకిందో ఏమో, కేసీఆర్ రావాలి, ప్రభుత్వం రావాలి అనుకున్న కానీ చాలా ప్రాంతాలలో మన శాసనసభ ఓడిపోవడం వల్ల మనం ప్రభుత్వాన్ని కోల్పోయినాం. అయినా కూడా ఈ 11 నెలల కాలంలో అనేక గ్రామాల్లో రైతులు, యువకులు, విద్యార్థులు, మహిళలు, సబ్బండ వర్గాల వారు అరే ఎందుకు తీసుకొచ్చినము రా వీడిని, ఎందుకు తీసుకొచ్చినము రా వీడిని నెత్తి కొట్టుకుంటున్నారు. నిజానికి చంద్రగౌడ ఏదో అన్నది ఇంతకుముందు, ఇది కాంగ్రెస్ కాదు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ అని. అసలు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ కూడా కాదు, ఏదో గాలి దోకి అసలు రేవంత్ రెడ్డి కూడా కలల కూడా ఊహించలే నేను ముఖ్యమంత్రి అవుతానని. ఎందుకంటే మాకందరూ తెలుసు కదా, మేము అందులోనే ఉన్నాం కదా. ఇలాంటి ఆ జాక్పాట్ ముఖ్యమంత్రి ఖచ్చితంగా భూమి ఆకాశం ఉన్నంత వరకు, నీరు గాలి ఉన్నంత వరకు ఈ కేసీఆర్ గారి పేరును ఎవరు కూడా చెరిపేయలేరు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఖచ్చితంగా ఊరూరు తిరుగుదాం, గ్రామ panchayat sarpanch, MPTC, ZPTC, councillor, municipal chairman అన్ని కూడా కైవసం చేసుకుందామని ఇదే స్ఫూర్తితో ఇక్కడి నుంచి మనం ప్రారంభించాల్సిందిగా మీకు అందరూ కూడా పిలుపునిస్తున్నాను. జై కేసీఆర్.